మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కనీస మద్దతు ధర ఇస్తూ సన్నాలకి 500 రూపాయల బోనస్ ను కూడా ఈ రోజు ధాన్యం కొనుగోలు చేసిన రైతు సోదరుడికి అందజేస్తా ఉన్నాం. ఎకరానికి 20 క్వింటాలు సగటున ధాన్యం వచ్చిన సందర్భంలో మరి యావరేజ్ గా సగటున ఈరోజు 20 క్వింటల్ ఇంటూ 500 వేసుకున్నాం, 10,000 రూపాయలు అదనంగా రైతుకి వారి ఖాతాల్లో పడే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టింది. మేము ఎంఎస్పి ఇచ్చి కొనుగోలు చేస్తా ఉంటే గగ్గోలు పెట్టింది, 500 రూపాయల సన్నాలకి ఏందని. మేము మీలాగా మర్చిపోలే. దానికి ఒక పద్ధతి ప్రకారం కొనుగోలు చేసిన తర్వాత సన్నాలు ఎంత వచ్చినాయి, ప్రభుత్వ పరంగా ఇచ్చిన మాటకి సంబంధించి ఆర్థికంగా డిపార్ట్మెంట్ నుంచి, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఆర్థిక శాఖకు వెళ్ళి రావడానికి 2-3 రోజులు పడతాయి. ఆ సందర్భంలో ప్రభుత్వంని అప్రతిష్ట చేసే కార్యక్రమాన్ని ఎంచుకొని గత 10 నెలల నుంచి చేసే ప్రయత్నంలో దీంట్లో అన్నా విజయవంతంగా ముందుకు రాదాం అనుకున్నారు. వాళ్ళు పప్పులు ఉడకలేదు. మేము ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నంలోనే ముందుకు సాగుతా ఉన్నాం. దానికి తోడు ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే, 10 నెలల కాలంలోనే వాళ్ళ నాయకులు ఒక 7-8 సంవత్సరాల తర్వాత వారి ప్రభుత్వ కాలంలో ఇప్పుడే పుట్టిన బిడ్డ ఈ 70 సంవత్సరాల గాంధీ ఈ 7 సంవత్సరాలు అవుతుందా అన్నారు. మరి వారే ఈ 10 నెలల అద్భుతాలు కల్పించాలని ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాన్ని, అభివృద్ధిని అడ్డుకుంటూ సంక్షేమం ముందుకు నడవద్దు, అభివృద్ధి ముందుకు సాగొద్దు, ఏ ప్రాజెక్ట్ రావద్దు అనే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు నడుపుతా ఉన్నాం. మేము ఈ రోజు చెప్తా ఉన్నాం, సరే ప్రతిపక్షం వారి ఆలోచన విధానం ఇదే, మనం చేయాల్సిన పని అభివృద్ధి, సంక్షేమం, ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ ఉంటాం. మేము అనేక సందర్భాలు చెప్తాను, సంవత్సరం కాలం పాటు విజయోత్సవ కార్యక్రమాలు ఎందుకు చేస్తా ఉన్నాం? ఒకటి ఆశీర్వాదం, రెండవది 200 యూనిట్ల ఏదైతే విద్యుత్ ఫ్రీ ఇచ్చినామో రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికానికి దాదాపు 90% మందికి 200 యూనిట్లకు సంబంధించిన ఉచితంగా విద్యుత్ ఇస్తా ఉన్నాం. మేము మా మహిళా సోదరులకు చెప్పినాం 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం. 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇస్తామన్నాం, ఇచ్చి తీరుతా ఉన్నాం. నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నాం. సగటున ప్రతి నెల 5,000 ఉద్యోగాల చొప్పున 50,000 పైచిలుకు ఉద్యోగాలు 10 నెలల కాలంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఆ డిపార్ట్మెంట్ల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం. 10 సంవత్సరాలు 50,000 కాదు. ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తా ఉన్న మహిళా సోదరుమని అడిగితే చెప్తుంది, ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించింది, మాట ఇచ్చింది ప్రభుత్వం కాంగ్రెస్. 1,20,00,000 మందికి మా మహిళా సోదరులకు ఉచితంగా టికెట్లు ఇవ్వటం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో పాఠశాలలు ఉండాలి, కళాశాలలు ఉండాలి. మహిళా సోదరులతో ఈ రోజు స్కూల్ కు సంబంధించిన కనీస వసతుల గురించి ప్రభుత్వం రాగానే పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం తీసుకొని అమ్మ బడి అనే కార్యక్రమం తీసుకొని ముందుకు. 10 నెలల కాలంలోనే ఎన్ని పనులు జరుగుతూ ఉంటే 6 గ్యారంటీలో ఇంకా చేయాల్సి ఉంది, కాదంటలేం, చేయాలి, తప్పకుండా చేస్తాం. వెనకాడబో ప్రజలందరి ఆశీస్సులు ఇదే విధంగా ఉంటే ఇంకా పెద్ద ఎత్తున తొందరగా రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకి ఆ రోజు ఢిల్లీలు ముడిస్తే ఈ రోజు దాన్ని పూరించి రెవెన్యూ తీసుకొచ్చి ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలని అందజేసే కార్యక్రమం చేయబోతాం. వెనకాడ ఇప్పటికైనా వారి ఆలోచనలు మార్పు రావాలి. 10 సంవత్సరాలకు వారికి ప్రభుత్వం నడిపిన అనుభవం ఉందని చెప్తా ఉన్నారు. ఆ అనుభవ భాగంలో మీరు సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, స్వీకరించడానికి తప్పకుండా ముందుకొస్తాం. ఈ రోజు మనకు కావాల్సింది తెలంగాణ ప్రజలకు సంబంధించిన అభివృద్ధి, తెలంగాణ ప్రజలకు సంబంధించిన సంక్షేమం. ఆనాడు సోనియా గాంధీ గారు ఇచ్చిన తెలంగాణ నిజంగానే కేవలం మాటల వరకే పరంగా కాకుండా చేతుల పరంగా కూడా బంగారు తెలంగాణ చేయాలి. అదే మా సంకల్పంతో ముందుకు పోతాం. రాబోయే 4 సంవత్సరాల కాలంలో ఇంకా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతాం. ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో రాజీ లేకుండా వారి అభివృద్ధికి పాటుపడతాం. ముఖ్యమంత్రి గారికి, అదే విధంగా దేవాదాయ శాఖ మంత్రి గారు కొండా సురేఖ గారికి, స్థానిక శాసనసభ్యుడు లక్ష్మణ్ కుమార్ గారు ఈ ధర్మపురి పుణ్యక్షేత్రాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి, నిధులు కేటాయింపు చేయాలని వారు కోరటం జరిగింది. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని పెద్ద ఎత్తున ఈ దేవాలయానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమం తప్పకుండా చేస్తాం.